IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and 100% job guarantee.
Delhi ముఖ్యమంత్రి arvind kejriwal కు భారీ ఊరట లభించింది. Delhi మద్యం కుంభకోణం కేసులో ఎట్టకేలకు బెయిల్ దక్కింది. ఇద్దరు జడ్జీలతో కూడిన సుప్రీంకోర్టు బెంచ్ శుక్రవారం ఈ మేరకు కీలక ఆదేశాలు జారీ చేసింది. దీంతో దాదాపు 6 నెలల తర్వాత ఆయన జైలు నుంచి విడుదల కాబోతున్నారు. ఇక కేజ్రీవాల్ అరెస్టు అక్రమం కాదని ఈ సందర్భంగా సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. అయితే న్యాయ ప్రక్రియలో సుదీర్ఘంగా కారాగార వాసం అంటే స్వేచ్ఛను హరించడమేనని బెయిల్ ఇచ్చిన న్యాయమూర్తి జస్టిస్ భుయాన్ అన్నారు. అరెస్టు చేసిన సమయం అనేక ప్రశ్నలు, సందేహాలను లేవనెత్తుతోంది. బెయిల్ పొందిన కేజ్రీవాల్ను నిరాశపరచడం కోసమే అరెస్టు చేసినట్టుగా అనిపించింది అని ఆయన పేర్కొన్నారు. కాగా Delhi మద్యం కుంభకోణం కేసులో విచారణ అనంతరం జూన్ నెలలో ఆయన్ను సిబిఐ అరెస్టు చేసింది. ఈడీ కేసులో ఇప్పటికే ఆయన బెయిల్ పొందారు. దీంతో ఆయన జైలు నుంచి విడుదల కానున్నారు. దాదాపు 6 నెలలు జైలు శిక్ష అనంతరం ఇప్పుడు బయటకు రానుండటంతో ఆప్ నేతలు, పార్టీ శ్రేణులు హర్షం వ్యక్తం చేస్తున్నాయి.